ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక టర్న్ తీసుకోబోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కీలక టర్న్ దేనికంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా వచ్చి ప్రచారం చేయాలని బాగా భావిస్తూ ఉన్నాడు. రేపు ఇరవై ఐదో తారీఖున కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని రిలీజ్ చేయాలనుకుంటుంది. ఇక్కడ అనూహ్యమైన ట్విస్ట్ ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి అభ్యర్థులు కూడా ఒక టైంలో కరువు అయిపోతే స్థానికంగా ఉన్న లోకల్ నాయకులు, కార్యకర్తల చేత పోటీ చేయించి వదిలేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి వచ్చేసరికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి ఏడు వందల తొంభై మూడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. తర్వాత ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లకు గాను నూట ఐదు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పుడు అసలు ఈ కాంగ్రెస్ పార్టీ మేజర్ రోల్ అనేది ఏ విధంగా పోషించబోతుంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి? కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలి, చంద్రబాబు నాయుడు గారిని దెబ్బ కొట్టాలని భావించకుండా చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్తుంది. కాంగ్రెస్ పార్టీ సంప్రదాయ ఓట్ బ్యాంక్ ఏదో వైసీపీకి పూర్తి స్థాయిలో అనుబంధం ఉంది కాబట్టి దాన్ని దెబ్బ కొట్టాలి అని షర్మిల గారి ప్లాన్. దాదాపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదిహేను శాతం ఓటింగ్ అనేది చేల్చాలని బాగా ప్లాన్ పట్టుకొని ఉన్నారు. ఇప్పుడు దానిలో భాగంగా రేపు ఇరవై ఐదో తారీఖున ఎన్నికల మేనిఫెస్టోని అయితే రిలీజ్ చేయబోతున్నారు. తెలంగాణలో ఏదైతే ఆరు గ్యారెంటీలు అమలు చేశారో ఆ ఆరు గ్యారెంటీలు అమలుకి వాళ్ళు ఏదో గ్యారెంటీ కార్డులు ఇచ్చారు, ఇక్కడ ఆంధ్రాలో కూడా అదే పరిస్థితులు తీసుకుని రావాలని అయితే యోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు పూర్తిగా మనం చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, ఇప్పుడు తెలంగాణలో మొన్నటి వరకు నేను రాజకీయాలు ఇక్కడే చేస్తాను, ఇక్కడే పీకుతాను, ఇక్కడే ఉంటాను, ఇక్కడే చచ్చిపోతాను, తెలంగాణ కోడల్ని, తెలంగాణ ఇక్కడ పుట్టాను, మట్టి పట్టుకొని చదువుతున్నాను అని చెప్పి మాట తప్పి మడమ తిప్పి ఏదైతే షర్మిల గారు రాజశేఖర రెడ్డి గారి పేరు వాడుకుంటూ ఆ మాట తప్పి మడమ తిప్పి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పట్ల చిత్తశుద్ధిగా ఉంటున్నానని చెప్పి అవాస్తవాలు చెబుతూ షర్మిల గారు రేవంత్ రెడ్డి గారిని ఏమేమన్నారో మొన్నటి వరకు మనం చూసాం. అటువంటి రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని తిట్టి ఇప్పుడు షర్మిల గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో మేనిఫెస్టోని రిలీజ్ చేస్తాం, తెలంగాణలో ఎలా అయితే అలా, తర్వాత ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో ఇక్కడే ఉంటాను ఇక్కడే ఉంటానంటే ఇప్పుడు ఓటు మార్చుకుందో లేదో తెలియదు, ఇక్కడ ఏడ ఇల్లు కట్టుకుందో తెలియదు, మరి తెలంగాణలో ఉన్నాను అది ఇది అని చెప్పి తెలంగాణలో అంత ఉద్యమాలు చేసుకుంటూ అంత ముందుకెళ్ళిపోతాను బిల్డప్ కొట్టి ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ రేవంత్ రెడ్డి గారితో చేతులు కలిపి చంద్రబాబు నాయుడు గారికి మంచి చేయబోతాం బాగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఆమె టార్గెట్ కాంగ్రెస్ పార్టీని బతికించడం కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టడం అని చెప్పి క్లియర్ క్లియర్గా అర్థమవుతా ఉంది. అంతకుమించి ఇంకేం చెప్తాం, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మనిషి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి డైరెక్షన్లో ఇప్పుడు ఏం బాగా నడుస్తూ ఉంది. డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ ఆ డైరెక్షన్లో నడిస్తే ప్రజలకు అర్థమైద్ది అని చెప్పి మధ్యవర్తిత్వం రేవంత్ రెడ్డి, డీకే శివకుమార్ చేస్తున్నారు. అది క్లియర్ కట్గా అందరికి అర్థమవుతుంది కదా.